అందరికీ welcome back to our Sri Sanvi channel. ఈరోజు మా పిల్లలతో రూమ్ క్లీనింగ్ ప్రాసెస్ వీడియో అనమాట.
అమ్మ ట్యూషన్ నుంచి వచ్చేసాం.
వచ్చేసారా? సరే, బ్యాగ్ బ్యాగ్లు అక్కడ పెట్టియండి. పెట్టేసి మీ పని మీరు చేసుకోండి. తెలుసు కదా ఏం చెయ్యాలో. అంటే యాక్చువల్గా వాళ్ళ నాన్న వాళ్ళిద్దరిని మెచ్చుకోవాలని చెప్పి వీళ్ళు ఏంటంటే రోజు ఒక పని అనమాట. ఒక పని కాదు, నార్మల్గా అయితే ట్యూషన్ సాయంత్రం వస్తారు కదా, ట్యూషన్ నుండి వచ్చిన తర్వాత రూము వాళ్ళు చదువుకున్న రూమే వాళ్ళు క్లీన్ చేసుకుంటారు. అయితే ఫస్ట్ ఒకరు బెడ్ క్లీన్ చేస్తే ఒకరు కింద ఇల్లు తొడ్డం అనమాట. ఒకరు ఒకరోజు ఒకరైతే ఒకరోజు ఇంకొకరు, అలాగా వాళ్ళే షేర్ చేసుకుంటారు. అంటే నేను ఎందుకు ఈ పని చేయిస్తున్నానంటే మీరు ఏదో చిన్నపిల్లల చేత పని చేయిస్తున్నావా అని చెప్పి తిరిగి కామెంట్స్ గట్రా రాయకండి, ముందే చెప్తున్నాను. ఎందుకో అంటే వాళ్ళకి ఒక చిన్న ఫీలింగ్ ఉంటుంది. మనకు చిన్నప్పుడు ఎలాగైతే ఉండేదో అలాగే వాళ్ళకి కూడా ఒక చిన్న ఫీలింగ్. అంటే నేను ఎప్పుడు పెద్ద అవుతాను, నేను ఎప్పుడు అన్ని పనులు చేస్తాను, మా అమ్మలా పెద్ద వంట ఎప్పుడు చేస్తాను, మా నాన్నలా పెద్ద డ్యూటీకి ఎప్పుడు వెళ్ళిపోతాను అని అనుకుంటారు కదా. ఆ ఫీలింగ్స్ నుంచి బయటకు తెస్తూ వాళ్ళకి పని నేర్పిస్తూ వాళ్ళని హ్యాపీగా ఉంచడం కోసం అని చెప్పి. అంటే నేను కూడా చిన్నప్పుడు అంటే ఇంచుమించు మన నైంటీస్ జనరేషన్ ఇలాంటి చిన్న చిన్న పనులు చేసే పైకి వచ్చి ఎదిగామనుకోండి, అది గుర్తుంచుకొని మనము ఇచ్చేయాలి కదా. అందుకని చెప్పి నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం క్లీన్ చేసి పెట్టామనుకోండి వాళ్ళు చెత్త చేస్తూనే ఉంటారు. అదే వాళ్ళు క్లీన్ చేసుకున్నారు అనుకోండి, అయ్యో ఇప్పుడే చేశాను మళ్ళీ చెత్త వేసిందని. మా బాబు అయితే ఇప్పుడే క్లీన్ చేశానా ఎందుకు మళ్ళీ నువ్వు చెత్త వేసావు అంటాడు, నాకే అంటాడు. ఆడు క్లీన్ చేసుకునేసరికి ఆడికి అంత బాధ అయిపోతుంది అనమాట. చూసారు కదా కింద చెత్త అంతా ఎత్తేసి ఇసుక రేణు కూడా లేకుండా తుడిసాడు అనమాట. ఇంకా నవ్వుతాండు, అలాగ ఉందన్నమాట. ఫైనల్గా రూమ్ లుక్ కూడా చూడండి. ఇంకొచ్చి హ్యాండ్ వాష్ చేసుకోండి. వాళ్ళిద్దరు మట్టుగా వాళ్ళిద్దరు చదువుకుంటారు అనమాట. ఇలాంటి చిన్న చిన్న పనులు నేర్పిస్తే మనకు కూడా లైఫ్లో ఫ్యూచర్లో హెల్పింగ్ అవుతుంది అనమాట.
వచ్చే అమ్మాయిల
ఫైనల్గా చూద్దాం రండి, సరేనా, ఎలా క్లీన్ చేశారో. వాళ్ళకి నేనేం నేర్పలేదు, వాళ్ళకి ఎలా వస్తే అలానే క్లీన్ చేయమని చెప్పాను అనమాట. సో చూడండి, ఇది ఫైనల్ ఎఫెక్షన్ అట్రాక్షన్ అన్నీ కూడా
జగమన్
వాళ్ళకి ఎలాగొస్తే అలాగే మనం చిన్నప్పటి నుంచి, మరీ చిన్నప్పటి నుంచి ఏం చెప్పంలే.
చామ చామ చంచం
అదిగో చూసుకోండి
ఆకు ఆజ.
సార్ కదా. మీరు కూడా ఇక నుంచి నైంటీస్ మమ్మీస్ డాడీస్, స్పెషల్గా నైంటీస్ మమ్మీస్ డాడీస్ అందరికీ కూడా నేను కూడా చెప్పేది ఏంటంటే మనలాగే మన పిల్లల్ని మనం పెంచాలి, సరేనా. కష్టం విలువ సుఖం విలువ అన్నీ తెలిసి పెంచుకోవాలన్నమాట. పెద్ద అయిన తర్వాత వాళ్ళు మనమే తిరగపడకూడదు, వాళ్ళు అలా ఉన్నారేంటని మనం బాధపడకూడదు అనమాట, సరేనా. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇంకా పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం ఎవరు కొట్టట్లేదు, సో అది కూడా కొట్టినట్టయితే నా ఛానల్లో ఉండే మొత్తం వీడియోస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి, నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి అన్నమాట. సో అంతవరకు బాయ్ బాయ్.